AP deputy CM Pawan Kalyan ను గ్రామీణ నీటి సరఫరా విభాగంలో పనిచేస్తున్న internal water quality monitoring laboratory contract ఉద్యోగులు కలిశారు. రాజకీయ ఒత్తిళ్లతో తమను ఉద్యోగాల నుంచి తొలగిస్తున్నారని పవన్ కళ్యాణ్ కు తెలిపారు. 3 నెలలుగా తమకు జీతాలు ఇవ్వలేదని వాపోయారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించి తమ కుటుంబాలు రోడ్డున పడకుండా ఆదుకోవాలని పవన్ కళ్యాణ్ ను ఉద్యోగులు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఉద్యోగుల విజ్ఞప్తిపై పవన్ కళ్యాణ్ సానుకూలంగా స్పందించారు. సమస్య పరిష్కరిస్తామని, పెండింగ్ జీతాలు క్లియర్ చేసేలా అధికారులకు ఆదేశాలు జారీ చేస్తామని హామీ ఇచ్చారు. ఉద్యోగం తిరిగి ఇప్పించి ఆదుకోవాలంటూ సుజన కుమారి అనే దివ్యాంగురాలు పవన్ కళ్యాణ్ విజ్ఞప్తి చేసింది. కడప జిల్లా కమలాపురం ల్యాబ్ లో 10 ఏళ్లుగా హెల్పర్ గా పనిచేస్తున్న తనను 3 నెలల క్రితం విధుల నుంచి తొలగించారని ఆవేదన వ్యక్తం చేసింది. పుట్టుకతో ఒక కిడ్నీ లేదని, బరువులు ఎత్తే పనులు చేయలేనని చెప్పింది. ఏ ఆధారం లేని తనకు తిరిగి ఉద్యోగం ఇప్పించి ఆదుకోవాలని సుజన కుమారి వేడుకున్నారు. వెంటనే స్పందించిన పవన్ కళ్యాణ్ అధికారులతో ఈ విషయమై మాట్లాడతానని భరోసా ఇచ్చారు.